హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Skoda Rapid Elegance top end variant అయితే తీసుకురావడం జరిగింది. ఇది చూసుకున్నట్లయితే ఢిల్లీ కార్ అండి, ఢిల్లీలో ఉంది. ఇక్కడ నుంచి రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకు అయితే ఫైనల్స్లో అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మంచికి అయితే కార్ అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగిద్దండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ముందున్న car Skoda Rapid top end variant అండి. కారు మోడల్ రెండు వేల పదిహేను మోడల్, రెండు వేల ముప్పై ఒకటి దాకా రెండు వేల ముప్పై దాకా ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉందండి. అలాగే రీడింగ్ చూసుకున్నట్లయితే డెబ్బై ఐదు వేల కిలోమీటర్లు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. డీజిల్ కార్ అండి, మాన్యువల్ గేర్స్ అండి, ఫస్ట్ ఓనర్ అండి, లాయర్ గారి కార్ అండి, అడ్వకేట్ కారు. ఈ కారు చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ కార్ అండి. ఇంజన్ చూసుకున్నట్లయితే ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ యొక్క పికప్ పికప్ కూడా చాలా బాగుందండి. అలాగే చూసుకున్నట్లయితే గేర్ బాక్స్ పర్ఫెక్ట్గా ఉంది. సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు, ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. ఇక టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే తోడ పీచేజా అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఒక డెబ్బై నుంచి ఎనభై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. స్టెప్ని వందకు వంద శాతం అయితే ఉందండి. ఏసీ మంచి వర్కింగ్లో అయితే ఉంది. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా వర్కింగ్లో అయితే ఉంది. అలాగే కానీ పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే పవర్ విండోస్ ఉన్నాయి, నాలుగిటికి నాలుగు వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే ఈ కారు టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. సేఫ్టీ పరంగా ఈ కారులో రెండు ఎయిర్ బ్యాగ్స్, ఏబిఎస్ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ వందకి డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇక ఒకటి రెండు చోట్ల గీతలు పడితే ఒకటి రెండు టచ్అప్లు అనేది కామన్ అండి. పీచేజా ఒకటి రెండు చోట్ల గీతలు పడితే ఒకటి రెండు టచ్అప్లు అనేది కామన్ అండి. పిల్లర్స్ లెఫ్ట్లో ఉన్నటువంటి మూడు, రైట్లో ఉన్నటువంటి మూడు, ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్, రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ, రేడియేటర్ పట్టి కానీ, డోర్కి వచ్చేటటువంటి పేస్టింగ్ కానీ, బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కాదండి. రూఫ్ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కింద బాడీకి ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కాదండి. ఇన్సూరెన్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కార్కి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే మూడు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఈ మూడు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి. ఫ్రెండ్స్ చూడొచ్చండి, Skoda Rapid top end variant అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా తొంభై నుంచి వంద శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్ కానీ, బంపర్ కానీ, గ్రిల్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. చూడొచ్చు, కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. లాయర్ యూజ్ చేసినటువంటి కార్ అండి. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఒక డెబ్బై శాతం నుంచి ఎనభై శాతం మధ్యలో టైర్స్ ఉన్నాయి. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అడ్వకేట్ యూజ్ చేసినటువంటి కార్ అండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా ఉంది. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక ఎనభై శాతంగా అయితే ఉంది. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ డిక్కీ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డీఫాగర్ కూడా అయితే ఉంది. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చు. కారు యొక్క రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. కారు చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే టైర్స్ విషయంలో ఒక డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే రూఫ్ చూడొచ్చు. కారు యొక్క రైట్ సైడ్ లుక్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక డెబ్బై ఎనభై శాతం ఉంది. ఎలైవీలు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే ఎక్కడ బాడీ పంచింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే డిక్కీలో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, పర్ఫెక్ట్గా అయితే ఉంది చూడొచ్చు. అలాగే స్టెప్నీ టైర్ వందకి వంద శాతం ఉంది. టూల్ కిట్ కూడా అయితే ఉందండి. బానెట్ కోలో అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ వందకి దాదాపుగా డెబ్బై నుంచి ఎనభై శాతం మధ్యలో సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే రియర్ ఏసీ వెంట్స్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. అలాగే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే ఫ్రంట్ ఉన్నటువంటి సీట్ కవర్స్ డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే నాలుగు పవర్ పవర్ విండోస్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. కీస్ చూసుకున్నట్లయితే ఈ కారుకి టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఫ్లిప్ కీస్. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. స్టీరింగ్ నుండి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అలాగే బ్లూటూత్ కంట్రోల్స్ అయితే ఉన్నాయండి. రీడింగ్ చూసుకున్నట్లయితే డెబ్బై ఐదు వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. సేఫ్టీ విషయంలో రెండు ఎయిర్ బ్యాగ్స్, ఏబిఎస్ అయితే ఉందండి. అలాగే ఏసీ కూడా మంచి వర్కింగ్లో ఉంది. స్క్రీన్ ఉంది కానీ దీనికి రివర్స్ కెమెరా అయితే కనెక్టింగ్ అయితే లేదండి. అలాగే ఏసీ కూడా చిల్ ఏసీ అండి. గేర్స్ కూడా చాలా స్మూత్గా పడుతున్నాయి. క్లచ్ కూడా చాలా స్మూత్గా అయితే ఉంది. మెయిన్ చెక్ చేసుకోవాల్సింది క్లచ్. క్లచ్ కూడా చాలా స్మూత్గా అయితే ఉందండి. అలాగే ఇక యాప్రాన్స్ విషయంలో చూసుకున్నట్లయితే చూడొచ్చండి. రైట్లో ఉన్నటువంటి యాప్రాను కంపెనీ పేస్టింగ్తో పర్ఫెక్ట్గా ఉంది, పంచింగ్తో. అలాగే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ పేస్టింగ్ పంచింగ్తో పర్ఫెక్ట్గా ఉంది. రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. మొత్తం ఇంజన్ యొక్క నాయిస్ ఇంజన్ యొక్క నాయిస్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. బానెట్ పేస్టింగ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇంజన్ నాయిస్ వినొచ్చు. టీడీఐ ఇంజిన్ అండి. మెయింటెనెన్స్ కూడా మెయింటెనెన్స్ కూడా అంత హెవీగా అయితే ఏమైతే ఉండదు, నార్మల్గానే ఉంటుంది. మైలేజ్ కూడా మంచి మైలేజ్ అయితే వస్తుంది. కారు కాస్ట్ చూసుకున్నట్లయితే రెండు వేల పదిహేను కారు డెబ్బై ఐదు వేలు తిరిగింది. లాయర్ గారి కారు, ఫస్ట్ ఓనర్ కారు, రెండు తాళాలున్నాయి, ఇన్సూరెన్స్ ఉంది. కారు కాస్ట్ మూడు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.